ప్రార్థన చేసుకుందాం. దేవుడు నన్ను ప్రేరేపించిన వ్యక్తికి ఈ అవకాశం ఇవ్వబోతున్నాను. హల్లెలూయా. చాలాసార్లు చాలా మంది అంటే వాళ్ళతో ప్రార్థనలు చేయిస్తున్నా. మన మధ్యలో చూసినట్లయితే ఎవరు రాజక్క ముందుకొచ్చి కేక్ కొరకు ప్రార్థన చేస్తారు. అంటే నిన్ను కూడా ప్రేరేపించిన.
అందరం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, గొప్ప దేవ, శక్తిమంతుడా, నీ కొందనాలు స్తోత్రం చెల్లిస్తున్న ప్రభా. ఈ పునరుత్థాన దినమున ప్రభా నీ కొందనములు తండ్రి. నీ పండుగలో పాల్గొని మేము అందరం ఉత్సాహించి సంతోషించుటకు నాయన నీవు కృప చూపినందుకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్న ప్రభా. నీ జన్మదిన వేడుకలు ప్రభా మేము 1000 నోళ్ళతో స్తుతించినా కానీ మా బతుకు సరిపోదు ప్రభా. నీ కొందనములు తండ్రి. నీవు ఈ లోకానికి వచ్చిన విధానం వర్ణించుకున్నటకు ప్రభా కృప చూపిన దేవా నీ కొందనములు తండ్రి. దానికి గుర్తింపుగా నాయన కేక్ కట్ చేసుకుంటుండగా ప్రభా నీ కొందనం నీ దక్షిణాస్తాన్ని సంఘం పైన కేక్ పైన ఉంచండి ప్రభా. ముఖ్యంగా నీ దాసుల దాసురాలు దీవించమని, కూడి వచ్చిన బిడ్డలందరూ దీవించని, ఈ కేకు భుజించిన ప్రతి బిడ్డకు రక్షణ సువార్త అందుటకు సహాయం అనుగ్రహించి మహిమ తెచ్చుకొని యేసునామమున అడిగి పొందుకున్నాను తండ్రి. ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరచు. చిన్న చిన్న వ్యక్తులు, చిన్న చిన్న వ్యక్తులు ఎవరెవరు ఉన్నారు ఇక్కడికి పంపించండి ముందుకు. ఈ వయసు అంటోళ్ళు ముందుకు రండి, ఇట్లా రండి, ముందుకు రండి, ముందుకు రండి. చిన్న చిన్న గామె ప్రియానుషయాల్లో వెళ్ళి పెడితే మరి చూడ్రి. రండి రండి రండి, చిన్న పిల్లల గుంపు రండి, చిన్న పిల్లల గుంపు ఇట్రండి. దేవాన్ సిట్రా. ఇంకా కీర్తి అటుపోయింది, కీర్తి. ఇంకెవరైనా ఉన్నారా? ఈ స్టేజే ఉండాలి, ఈ స్టేజ్ మించొద్దు. హల్లెలూయా. గుంపు గుంపు గుంపు. పాస్టర్ అమ్మ చేయి పట్టుకో, అందరు మా చేయి పట్టుకోవాలి. అయ్యో గీమే ఇట్రా ఇట్రా
కీర్తి
ఇట్రా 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 ఇట్రా.
అదేంది అది వెలిగిరా?
ఇటు చూడండి.
హలో, అది వెలిగిరా?
Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas.
Merry merry Christmas, merry merry Christmas, happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. మీ అందరికీ శుభాకాంక్షలు.
ఏ నాన్న.
వీళ్ళందరూ.
Very good.
సామాన్య యేసు మహారాజుకి అనవా? అది ఒక మౌత్ తీసుకో అను. యేసు మహారాజుకి అంటావుగా.
యేసు మహారాజుకే, యేసు మహారాజుకే, యేసు మహారాజుకే, మరియమ్మ కుమారుడికే. Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas.
కొద్ది కొద్ది పెట్టారు.
యేసు మహారాజుకే.
దగ్గర మునిత్తలేరు, ఫోటోలు తీయత్తలేరు.
కీర్తికి కీర్తి ఇంకోటి పెట్టలే. అంటే ఇంకోటి. ఓకే.
పెట్టక చెయ్యి పైకి లేవాలా?
పైకి పైకి పైకి.
దూరం పెట్టుకుంటాను.
అదే దగ్గర పెట్టుకోండి.
అంతే.
ఓకే రైట్, ఇది బాగుంది.
ఓకే, పెట్టడాలు ఏం లేవు, కటింగే, భోజనాలే.
అయిపోయింది, ఏం పెట్టలేదు, అయిపోయింది.
భోజనాలే.
కేక్ పక్కకు పెట్టాలా?
కాదు, దాన్ని అది పెట్టరా, ఇప్పుడు పెట్టరా ఏందా? అదే చెప్తారా పది.
స్పార్క్ ఎప్పుడు అండిస్తాం?
పార్క్ అవుట్.
నువ్వు ఆ కోడేలు
బ్రో, బర్త్డే ఉందా?
ఇసాకన్న ఇద్దరు పోయి వాటికి భోజనాలకు ప్రార్థన చేయండి.
ఏం మాట్లాడుతున్నావా?
అయ్యా, స్పార్క్ ఎప్పుడు అంటిస్తావు?
చిన్న పిల్లలు అయిపోయింది, ఇది పక్క పెట్టాలా నాన్న సురేష్?
ఒకటి ఉంది, అది ముట్టేలా.
సురేష్.
స్పార్క్ అంటియలే.
నీ.
చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ముగించుకుందాం. మహోన్నతుడైన మా తండ్రి, అద్భుతాలు చేసే దేవానికి వందనాలు. ఈ యొక్క నా తండ్రి మధ్యాహ్న కాల సమయంలో సమయానికి ప్రారంభం చేయించి సమయానికి ముగింపజేసినందుకు వందనాలు. నీ బిడ్డలు కొంతమంది అయ్యా నా తండ్రి బలహీనుండ్రు ప్రభువా, వారిని ఉద్దేశించి ఇది ప్రారంభం చేసి ముగింపు చేసిన తండ్రి, అందరిని బట్టి స్తుతిస్తున్నాను. ఏ ఒక్కరు నిరుత్సాహంతో ఉండొద్దు, అందరూ ప్రేమతో తృప్తిగా భోజనం చేసి వెళ్ళాలి. తండ్రి మీరు కృప చూపెట్టండి, ఆ సమాధానాన్ని మీరే ఇవ్వండి. అయా నీకే కృతజ్ఞతలు. అద్భుతంగా మీరు మాట్లాడారు. నీ బిడ్డలు వారి అయా నా తండ్రి వారి యొక్క ఉద్దేశాలను నా తండ్రి గ్రీటింగ్స్ రూపంలో తెలియజేశారు. అందుని బట్టి స్తుతిస్తున్నాను. నీ మాటలు మీరు తెలియజేసి మమ్మల్ని తృప్తిపరిచినందుకు వందనాలు. అయా నా తండ్రి ఇప్పుడు ఆ ఆత్మీయ ఆహారాన్ని మాకు పెట్టావు. ఇప్పుడు శరీరపరమైన ఆహారాన్ని భుజించడానికి వెళ్తుండగా మా అందరినీ తృప్తిపరిచి పంపించమని, దీవించి పంపించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఈ దినం ఇక్కడికి వచ్చి ఏ ఏ ప్రార్థనలు అయితే నీ బిడ్డలు చేసుకున్నారో ప్రభు, వారందరినీ నిశ్చయముగా మీరు ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామం పెట్టి అడిగి ప్రార్థించి వేడుకొని పొందినాము తండ్రి, ఆమేన్.
ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకు, సకల పరిశుద్ధులకు, మరీ ముఖ్యంగా ప్రార్థనలో మాతో ఏకీభవించిన బిడ్డలందరికీ, ఈ దినము ఈ యొక్క మరి జన్మదిన వేడుకలో పాలిభాగస్తులై వచ్చిన ప్రతి బిడ్డలను నిత్యముగా ఆశీర్వదించి నడిపించుదువుగాక. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామమున మనకు సంపూర్ణ విజయం, అపవాది శక్తులకు అనంత నాశనం. తండ్రి, నీ కార్యం మా యెడల నిరంతరం జయం జయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మనందరిని దీవించునుగాక. ఇసాక్ అన్న ఉన్ను కొవిరెల్లి సార్ ఇద్దరు పోయి భోజనాల కొరకు వాళ్ళు ప్రార్థనలు చేస్తారు. తర్వాత యవనస్తులు సహకరించాలి అందరూ.